Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. భూమి మీ కూతురని ఒప్పుకుంటే గగన్ మీ అల్లుడని ఒప్పుకున్నట్టే కదా బావగారు అని కృష్ణప్రసాద్ శరత్చంద్రాని అడుగుతూ ఉంటాడు. శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచించడానికి ఏం లేదు బావగారు, నేను ఏం కోరినా కూడా నా కోరిక తీరుస్తానని నాకు మాట ఇచ్చారు. మాట ఇచ్చిన ప్రకారం మీరు గగన్ని అల్లుడుగా ఒప్పుకోక తప్పదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. సరే కేపీ, భూమిని నా కూతురుగా గగన్ని నా అల్లుడిగా ఒప్పుకుంటున్నాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. Thank you బావగారు, thank you so much అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. కానీ కేపీ, నా చెల్లెలు మీరాకి అన్యాయం చేయాలని చూస్తే ఊరుకోను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మీ చెల్లెలు మీరాకి నేను ఎప్పుడు అన్యాయం చేశాను బావగారు? మీరు గుడ్డిగా ఆ అపూర్వను నమ్ముతూ నేను మీ చెల్లెలకి అన్యాయం చేస్తున్నా అనుకుంటున్నారే కానీ ఏ రోజు కూడా నేను మీరాకి అన్యాయం చేయలేదు. మీరా అమాయకురాలు, ఆ అపూర్వ ఏం చెప్తే అది వింటుందని సర్దుకుపోతూ వచ్చాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నిజమే కేపీ, నా చెల్లెలు మీరా చాలా అమాయకురాలు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మీ చెల్లెలు మీరా అమాయకురాలు కాబట్టే శారదకు అన్యాయం చేస్తూ మీరాకి ఎప్పటికప్పుడు న్యాయం చేస్తూనే ఉన్నాను. శారద నా మొదటి భార్య, నేను శారద దగ్గరే ఉంటానని పట్టుబడితే నన్ను వద్దనేది అడ్డుకునేది ఎవరో చెప్పండి బావగారు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. నువ్వు చెప్పింది నిజమే కేపీ, ఇన్ని రోజులు నిన్ను అపార్థం చేసుకున్నాను, సారీ కేపీ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నాకు ఈ సారీలు ఏమీ అవసరం లేదు బావగారు, నేను మీలో కోరుకునేది పాత శరత్చంద్రాన్ని చూడాలనుకుంటున్నాను, భూమిని తండ్రిగా దగ్గరికి తీసుకోవాలనుకుంటున్నాను, భూమి గగన్లను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఇంతకు మించి నాకు ఎలాంటి కోరికలు లేవు బావగారు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. సరే కేపీ, నువ్వు నా గురించి ఆలోచించావు, నేను నా చెల్లెలు సంతోషంగా ఉండాలని కోరుకున్నావు, అందుకు నీకు బహుమతిగా నేను ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటాను. నీ కొడుకు గగన్ని నా అల్లుడుగా, నా కూతురు భూమిని కూతురుగా దగ్గరకు తీస్తాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. Thank you బావగారు, thank you so much అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. కానీ కేపీ, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరాకి నిజం తెలియకూడదు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మీరాకి నిజం చెప్పేవాడినే అయితే ఏ రోజైతే నేను ఇంటికి వచ్చానో ఆ రోజే చెప్పేవాడిని కదా బావగారు. మీ ఇద్దరి సంతోషం గురించి ఆలోచించి నేను ఆ నిజాన్ని నా గుండెల్లోనే ఉంచుకున్నాను బావగారు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. సరే కేపీ, అర్జెంటుగా నా చెల్లెలు మీరా దగ్గరికి వెళ్ళాలి, తను నాతో ఏదో ఒక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. వెళ్ళండి బావగారు, ఆ ముఖ్యమైన విషయం ఏంటో తెలుసుకోండి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. సరే కేపీ అని చెప్పి శరత్చంద్ర సంతోషంగా బయలుదేరతాడు. అమ్మయ్య, ఇన్ని రోజులకి నా వల్ల భూమికి మంచి జరగబోతుంది అని చెప్పి కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటూ ఉంటాడు. భూమి ఎప్పుడూ కూడా తండ్రి కోసం పాకులాడుతూ ఉంటుంది. అలాంటి తండ్రి తన్ని దగ్గరికి తీయటానికి ఒప్పుకున్నాడని తెలిస్తే ఎంత సంతోషపడుతుందో. ఈ విషయాన్ని వెంటనే భూమికి చెప్పాలి అని కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మీరా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు అపూర్వ మీరా దగ్గరకు వెళ్ళి, మీరా, ఇందాక మీ అన్నయ్యకు ఫోన్ చేశావు, ఏంటో ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలన్నావు, ఏంటా ముఖ్యమైన విషయం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మా అన్నయ్య ఎక్కడ వదినా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. ఆ ముఖ్యమైన విషయం ఏంటో నాకు చెప్పు, నేను మీ అన్నయ్యకి చెప్తాను మీరా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నేను మా అన్నయ్యతోనే మాట్లాడతాను అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. దీనికి పొగరేం తక్కువ లేదు, భావన చూసి దీన్ని వదిలిపెడుతున్నానే కానీ లేదంటే ఈ పటికి దీన్ని మెడపట్టి బయటికి గెంటేసేదాన్ని అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర సంతోషంగా ఇంటికి వచ్చి అమ్మ మీరా మీరా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే అపూర్వ షాకింగ్గా అలానే శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. ఇదేంటి బావ మీరాకి నిజం తెలిసిపోయిందని టెన్షన్లో ఉండాలి కదా, కానీ సంతోషంగా ఉన్నాడు అని అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మీరా ఏడుస్తూ శరత్చంద్ర దగ్గరకు వెళ్తుంది. అన్నయ్య, మీరు నాకు ఒక నిజం చెప్తారా అని మీరా అడుగుతూ ఉంటుంది. ఏ విషయం గురించమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అన్నయ్య, ఇందుకి పెళ్లి చేసి అత్తారింటికి పంపించాం కదా, ఇందుకి కట్న కానుకలు ఇస్తామన్నాం కదా, వాటిని ఇచ్చేశారా అన్నయ్య అని మీరా అడుగుతూ ఉంటుంది. ఇక అపూర్వ, ఇదేంటి మీరా కట్న కానుకల గురించి ఇప్పుడు అడుగుతుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. చెప్పండి అన్నయ్య, ఇందుకి ఇస్తానన్న కట్న కానుకలు ఇచ్చేశారా అన్నయ్య అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. అపూర్వ, కట్న కానుకలు ఇందు అత్తారింటికి పంపించేశావా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అదేంటి బావా, ఇప్పటి వరకు ఎలా ఉంచుకుంటాము, అప్పుడే పంపించేశాం కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అన్నయ్య, అపూర్వ వదిన అబద్ధం చెప్తుంది అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. మీరా, నేను అబద్ధం చెప్పడం ఏంటి అని అపూర్వ అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేది అబద్ధమే కదా వదిన, ఇందుకి కట్న కానుకలు ఆ గగన్ ఇచ్చాడు అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. అమ్మ మీరా, ఏం మాట్లాడుతున్నావమ్మా, గగన్ ఎందుకు ఇస్తాడు, గగన్కి ఏం అవసరం కట్న కానుకలు ఇవ్వాల్సిన అవసరం అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఆ నిజం నాకు కూడా ఇప్పుడే తెలిసిందన్నయ్య అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటుంది. నువ్వు చెప్పేదేంటో నాకు అర్థం కావట్లేదమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అప్పుడే చెర్రి వచ్చి, అమ్మ చెప్పేది మీరు వింటుంది నిజమే మావయ్య, ఇందుకి కట్న కానుకలు గగన్ అన్నయ్య ఇచ్చాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. గగన్ ఇవ్వాల్సిన అవసరం ఏంట్రా, మన దగ్గర చాలానే ఆస్తులున్నాయి కదా, ఇందుకి ఇవ్వటానికి కట్న కానుకలు పక్కకు పెట్టాం కదా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు.
కట్న కానుకలు పక్కకు పెట్టిన విషయం మీకు తెలుసు, అపూర్వ అత్తయ్యకి తెలుసు, ఇంకెవరికి తెలుసు మావయ్య? ఇందు అత్తారింటికి పంపిస్తానన్న కట్న కానుకలు ఇందు అత్తారింటికి పంపించకపోవడంతో ఇందుని అత్తారింట్లో గొడ్డి చాకిరీ చేపిస్తూ రాచి రంపాన పెడుతుంటే ఇందు తట్టుకోలేక సూసైడ్ చేసుకోవాలనుకుంది. ఆ సమయంలో ఇందుని కాపాడటం కోసం నేను కూడా వెళ్ళాను మావయ్య. కానీ అప్పుడు ఏం జరిగిందంటే రౌడీలు ఇందుని ఆట పట్టిస్తున్నారు. రౌడీల నుంచి ఇందుని సేవ్ చేద్దామనుకున్నాను. కానీ నన్ను ఇందుని రౌడీలు బంధించారు. ఆ సమయానికే గగన్ అన్నయ్య వచ్చాడు. గగన్ అన్నయ్య నన్ను ఇందుని రౌడీల నుంచి సేవ్ చేశాడు. అసలు ఎందుకు చచ్చిపోవాలనుకుంటున్నావని ఇందుని ప్రశ్నించడంతో ఇందు నిజం చెప్పేసింది. ఇందు కూడా నా సొంత చెల్లెలే అంటూ గగన్ అన్నయ్యే ఇందుకి అత్తారింటికి కట్న కానుకలు పంపించాడు మోయ. గగన్ అన్నయ్య గొప్పతనం అదే మోయ అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇంకా ఆపు చెర్రీ, గగన్ అన్నయ్య గగన్ అన్నయ్య అంటూ తెగ జపం చేస్తున్నావు కదా అని చెప్పి మీరా అంటుంది. ఈ విషయం నీకు తెలిసి కూడా నాకెందుకు చెప్పలేదురా అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. అపూర్వ అత్తయ్య ఈ నిజాన్ని ఎవరికీ చెప్పొద్దని ఇందుని బెదిరించింది. అందుకే ఈ విషయాన్ని ఎవరికీ చెప్పకుండా ఇందు దాచిపెట్టిందమ్మా అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. వదిన, చెర్రీ చెప్పేవన్నీ నిజాలా? మీరు నిజంగా ఇలా చేస్తారా అని చెప్పి మీరా ప్రశ్నిస్తూ ఉంటుంది. మీరా, వీళ్ళంతా కూడా ఆ గగన్ గాడితో కుమ్మక్కయ్యి నా పైన లేనిపోని నిందలు వేస్తున్నారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక చాలు అపూర్వ, ఇంకేం మాట్లాడకు. ఇందు అత్తారింటికి పంపించాల్సిన కట్న కానుకలు నువ్వు పంపించుంటే ఆ గగన్ ఇచ్చాడని చెర్రీ ఎందుకు చెప్తాడు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అంటే ఏంటి బాబా, నువ్వు కూడా నా మాటను నమ్మట్లేదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మావయ్య, ఇది నిజమో కాదో ఇందు అత్తారింటి వాళ్ళని అడగండి, వాళ్ళే నిజం చెప్తారు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. అపూర్వ, నీ ప్రవర్తన ఈ మధ్య నాకు కూడా వింతగా కనిపిస్తుంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అదేంటి బావా అలా అంటున్నావు? ఈ చెర్రీగడు చెప్పిన మాటలు విని నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నావా బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. చెర్రీ చెప్పిన మాటలు కాదు, నీ మాటలు నీ ప్రవర్తన నాకు వింతగా ఉంది అపూర్వ అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అమ్మ మీరా, మీ వదిన అపూర్వ ఇందు అత్తారింటికి కట్న కానుకలు పంపించిందని నేను పట్టించుకోలేదమ్మా. నిజంగా ఇందు అత్తారింటికి కట్న కానుకలు చేరలేదన్న నిజం నాకు తెలియదమ్మా, నన్ను క్షమించు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అయ్యో, నువ్వు నన్ను క్షమాపణ అడగటం ఏంటన్నయ్యా? ఇందు అత్తారింటికి అపూర్వ వదిన కట్న కానుకలు పంపించుంటే ఇంత దూరం విషయం వచ్చేది కాదు. వీళ్ళంతా ఆ గగన్ జపం చేసేవాళ్ళు కాదు. ఆ గగన్ కట్న కానుకలు ఇవ్వటం వల్లే వీళ్ళంతా కూడా గగన్ పేరుతో భజన చేస్తున్నారు అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. పొరపాటు జరిగిపోయిందని ఇందు అత్తారింటి వారితో నేను మాట్లాడతానమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు.
జరిగిందేదో జరిగిపోయింది, ఇక ఈ విషయాన్ని వదిలేసేయండి అన్నయ్య అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. అపూర్వ, ఇంకొకసారి ఇలాంటి పొరపాటు జరగకుండా చూసుకో అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. సరే బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అలాగే మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు సాయంత్రం భూమి అల్లుడు గారు మన ఇంటికి వస్తున్నారు అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. భూమి అల్లుడు గారా? అల్లుడు గారు ఎవరు బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. గగన్ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇంకా ఆ మాట వినగానే అపూర్వ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.